Tirupati ఆటోనగర్లో అగ్ని ప్రమాదం సంభవించింది. కొంతమంది ఆకతాయిలు చేష్టల వల్లే ఈ అగ్ని ప్రమాదం సంభవించినట్లుగా తెలుస్తోంది. గుజిరి వ్యాపారం చేసుకునేవారు తాము సేకరించిన వ్యర్థాలను పోగు చేసుకుని Tirupati ఆటోనగర్లో నిల్వ ఉంచుకుంటున్నారు. ఈ క్రమంలో కొంతమంది ఆకతాయిలు ఈ గుజిరి వస్తువులకు నిప్పు పెట్టడం మూలంగా పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. సకాలంలో ఫైర్ ఇంజిన్ వచ్చి మంటలను ఆర్పే ప్రయత్నం చేసినా అప్పటికే సుమారు 30 నుంచి 40 లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని గుజిరి వ్యాపారి హరి వాపోతున్నారు. ప్రభుత్వం స్పందించి గుజిరి వ్యాపారస్తులకు షెడ్లు నిర్మించి ఇస్తే నిర్దేశిత ప్రదేశంలో తాము ఎటువంటి ఆటంకం లేకుండా తమ గుజిరి వ్యాపారాలు చేసుకోవడానికి వీలు ఉంటుందని ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్నారు.
కానీ ఆకతాయిల వల్ల ఇలాంటి వాళ్ళు చాలామంది రోడ్ల పాలైపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇలాంటి ఆకతాయిలు ఎవరనేది కూడా విచారం చేసి వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయాలా. ఈ 30 నుంచి 40 లక్షలు సార్ నష్టపోయిన ఈ గుజ్రీ వ్యాపారి యజమాని ఎవరు హరి ఉన్నాడో అతను కూడా ప్రభుత్వం ఆర్థికంగా సహాయం చేయాలా. మేము అనేక దఫాలు కూడా చెప్తున్నాం, ఈ గుజ్రీ వ్యాపారులందరికీ కూడా ప్రభుత్వం ఎక్కడో అక్కడ స్థలాలు కేటాయిస్తే అక్కడ వాళ్ళు అక్కడ షెడ్యూల్లాగా ఏర్పాటు చేసుకొని ఈ ప్రమాదాలు జరగకుండా కూడా ఇలా వ్యాపారాలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది అని కూడా ప్రభుత్వానికి అనేక దఫాలుగా కూడా తెలియజేశాము.
Tirupati సమీపంలో ఆటోనగర్ వద్ద ఒక గుజరీ షాపు నిర్వహిస్తున్నటువంటి హరి అనేసి వ్యక్తి ఒక వారం రోజుల క్రితం కూడా పెట్రోల్ పోసి తగలబెడితే ఆ సీసీ ఫుటేజ్ ద్వారా దానికి వెతికారు. దానికి ఏదో చిన్నపాటిగాలే అని దాన్ని వదిలేయడం జరిగింది. దాని తర్వాత వారం రోజుల తర్వాత 10వ రోజు పూర్తిగా తగలబెట్టడం, దాదాపుగా 30 లక్షల నుంచి 40 లక్షల రూపాయలు నష్టపోయాడు. దీనిపైన వెంటనే స్పందించి సిఐ గారు కానీ ఇదా కమిషనర్ కానీ ఎవరో ఆర్డీఓ వచ్చారట ఇక్కడికి, స్పందించి ఈ బాధితుడికి న్యాయం చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ.